హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వినడం, లిజనింగ్ గురించి మనం తెలుసుకుందాం. చాలామందికి తెలుసు వినడం అనేది చాలా గొప్ప కళ అని. మనం గౌతమ బుద్ధుడు, మహావీరుడు వీళ్ళందరి గురించి మనకు పూర్వం చెప్తూ ఉండేవాళ్ళు. పూర్వీకులు ఎప్పుడూ కూడా వినడం నుంచి చాలా నేర్చుకునేవాళ్ళు. అప్పుడు మొబైల్ ఫోన్స్ కానీ, టీవీస్ కానీ ఏమీ లేవు, నెట్ కానీ ఏం లేవు. కానీ వాళ్ళు అన్నీ కూడా వినడం ద్వారానే నేర్చుకునేవాళ్ళు. కానీ మనం ఈరోజు ఎంత వేస్ట్ చేస్తున్నాం అనేది మనం తెలుసుకుందాం. మన కళ్ళ ద్వారానే మనం చాలా వరకు చూస్తూ ఉంటాం. మొబైల్ ఫోన్స్, టీవీస్ ఎక్సెట్రా ఏవైతే సోషల్ మీడియా ఉన్నాయో అవన్నీ కూడా మనం చూసి వేస్ట్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. వాటి ద్వారా 80% మన కళ్ళ ద్వారా మనం 80% ఎనర్జీ అనేది లాస్ అవుతూ ఉంటాం. మిగతా 20% ఏదైతే 5 ఇంద్రియాస్ ఉన్నాయో, 5 ఇంద్రియాలలో మన కళ్ళు అనేది ఒకటి. దాని ద్వారా మనం 80% ఎనర్జీ మనం కోల్పోతూ ఉంటాం. మిగతా 20% ఏవైతే 4 ఉన్నాయో ఆ ఇంద్రియాల ద్వారా 5% 5% అనేది మనం కోల్పోతూ ఉంటాం. 20% అనమాట. 80% మనం అక్కడ కోల్పోతే 20% ఇక్కడ కోల్పోతూ ఉంటాం. మీరు ఎగ్జాంపుల్ ఒకటి గమనించండి. బ్లైండ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా వాళ్ళకేమీ కనిపించదు, కానీ వాళ్ళు ఆ యొక్క స్పర్శను పట్టించి అన్నీ టక్కని చెప్పేస్తారనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కళ్ళ ద్వారా వాళ్ళ కళ్ళు కనిపించవు కదా, అలాగనేసి వాళ్ళు వాళ్ళకి ఏవైతే ఇంద్రియాస్ ఉన్నాయో 25% 25% వాళ్ళు అక్కడ ఎనర్జీ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట వాళ్ళకి. ఆ యొక్క వినడం గురించి కానీ, లేకపోతే హ్యాండ్స్ ద్వారా కానీ అన్నింటికీ వాళ్ళు 25% అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది అక్కడ. కాబట్టి మనం అన్నింటికీ కూడా వినడం అనేది గొప్ప కళ అనేది మనం నేర్చుకోవాలి. ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నామో మనం గమనించం. అది మనం ఫస్ట్ ఏం చెప్తున్నారో ఎదుటి వాళ్ళు విని తర్వాత దాన్ని అనలైజ్ చేయాలి. వాడు చెప్పింది కరెక్టా కాదా అనేది మనం గమనించాలి. అన్నీ ఫాలో అవ్వమని కూడా కాదు, మనం చూస్తూ ఉంటాము. మనం అందుకే కళ్ళు ప్రతిసారి కూడా ప్రతి 3 సెకండ్లకు ఒకసారి అది కళ్ళు ఇలా మనం రెప్ప ఆర్పుతూ ఉంటాం అన్నమాట. ఒకసారి గమనించండి, అవి రెస్ట్ తీసుకుంటూ ఉంటాయి అన్నమాట. అందుకే నైట్ అంతసేపు అవి చక్కగా నిద్రపోతాయి, అలసట అనేది తీర్చేసుకుంటాయి అన్నమాట. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా ఎంతో చూస్తూ ఉంటాం, కళ్ళకి మనం రెస్ట్ ఇవ్వము. అందుకే అవి నైట్ 8 అవర్స్ ఎంత వీలైతే అంత మనం రెస్ట్ ఇస్తూ ఉంటాం అన్నమాట. వినడం అనేది ఈ కళ్ళ ద్వారా మనం చాలా శక్తిని కోల్పోతూ ఉంటాం. వినడానికి మనం ఏం శక్తిని ఏం కోల్పోం. మనం కావాలంటే గమనించండి, నిద్రలో ఉన్నప్పుడు కూడా మీ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గురకబెట్టే సౌండ్ కూడా మీకు వినిపిస్తుంది. దానికి రెస్ట్ అవసరం లేదు, అది కూడా మీరు గమనిస్తారు. ప్రతిదీ కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అన్నమాట. వినడం అనేది చాలా గొప్ప కళ ఫ్రెండ్స్. అందరూ కూడా వినాలి, విని అనలైజ్ చేసి అవి మన లైఫ్లో ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం పాటిస్తూ ఉండాలి అన్నమాట.
కాబట్టి మనం ఎక్కడ ఎనర్జీ వేస్ట్ చేస్తున్నాం అనేది మనం తెలుసుకోవాలి. చాలామంది ఎక్కువ చూస్తూ ఉంటారు, చూడడం ఒక ఆనందం అనమాట వాళ్ళకి. ఎక్కువ నైట్ టైం మేలుకుంటూ ఉంటారు, సోషల్ మీడియాలో ఎక్కువ గడుపుతూ ఉంటారు. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్కువ చూస్తూ మనం యొక్క ఐస్ని ఇది చేసేసుకుంటాం అనమాట. చాలామందికి తెలియదు. చాలామంది చిన్నపిల్లలకే వాళ్ళ యొక్క ఎనర్జీ లోపమో లేకపోతే అది ఏదో ఉంటుందన్నమాట సైంటిఫిక్గా. కాబట్టి వాళ్ళు తొందరగా చిన్నప్పుడే వాళ్ళకి ఎక్కువ మొబైల్స్కి అడిక్ట్ అయిపోవడం వల్ల పిల్లలకి చిన్నప్పుడే స్పెట్స్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది, సైట్ వస్తుంది, ఏముంటుంది అక్కడ. కాబట్టి ఫ్రెండ్స్, మనం కళ్ళని రెస్ట్ ఇవ్వాలి. ఇక్కడ ప్రతిదీ కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. కాబట్టి వినడం అనేది గొప్ప కళ. మనం విని ఇతరులతో మనం ఎలా మాట్లాడాలి. అందుకే ఒకసారి చూడండి, మీరు అసెంబ్లీలో ఎక్కువ కొట్టుకుంటూ ఉంటారు. ఏదైనా మీటింగ్ జరుగుతున్నప్పుడు ఎదుటి వాళ్ళు ఏమంటున్నారా ఆయన వినరు, వీళ్ళు వినరు, ప్రతిపక్ష వాళ్ళు వినరు అనమాట. ఏ చూసుకుందాంరా అంటే చూసుకుందాంరా అంటారు, విందాంరా అని ఒక్కరు కూడా వినరు అని అడగరు, పిలవరు కూడా. కాబట్టి ఫ్రెండ్స్, వినడం అనేది గొప్ప కళ. ఫ్రెండ్స్, వినడం నేర్చుకోండి ఇతరుల నుంచి. మీకు అన్నీ తెలుసనే ఒక భ్రమలో ఉంటారు, మీకు చాలా మటుకు తెలియదు. వినడం అనేది ఒక గొప్ప కళ. వినడం ద్వారా మనం ఏం నేర్చుకుంటామంటే ప్రజెంట్లో ఉంటాం, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఎందుకంటే వాడు చెప్తున్నాడా లేదా కరెక్ట్ అనేది మనం యొక్క వినడం ద్వారా మనం తెలుసుకుంటాం, వాడు చెప్తున్నది కరెక్టా కాదా అనేది. అక్కడ కాన్సన్ట్రేషన్ లెవెల్ పెరుగుతుంది. జ్ఞాపక శక్తి అనేది చాలా తక్కువ మనకి, అసలు అన్నీ మర్చిపోతూ ఉంటాం అనమాట. ఈ వినడం ద్వారా మనం ఏం నేర్చుకుంటామంటే ఎక్కువ రోజులు గుర్తుకుంటుంది అనమాట. వాడు చెప్పింది కరెక్టా కాదని మనం దాని ద్వారా కాన్సన్ట్రేషన్ పెడతాం కదా. ప్రతిదీ కూడా ఇక్కడ ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, మనము వినడం ద్వారా మనం చాలా చాలా నేర్చుకుంటాం. ఎదుటివాడు వింటున్నాడు అంటే మనం తక్కువ అని కాదు, మనం చెప్తున్నామంటే మనం ఎక్కువ అని కాదు. వినడం అనేది ఒక గొప్ప కళ. లిజనింగ్ పూర్వీకులు ఎలా పాటించారో మనం కూడా అదే పాటిద్దాం. మన అంతా కూడా ఇది ఒక సైంటిఫిక్ అనమాట. వినడం ద్వారా మనం చాలా చాలా నేర్చుకుంటాం. Thank you so much.